ఇప్పుడు ఏ ప్రభుత్వమైనా ఏ పార్టీ అయినా అధికారంలోకి వచ్చినప్పుడు కక్ష సాధింపు అనేటువంటిది సరైన నిర్ణయం కాదు. దాంట్లో ప్రజాస్వామ్యాన్ని ఆకాంక్షించే ఏ పౌరుడు ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో వాటిని సమర్థించడు, దాన్ని ఆహ్వానించడు. కాకపోతే నీవు నేర్పిన విద్య నీరజాక్ష అనేటువంటి రకంగా మనం ఒక దుస్సంప్రదాయాన్ని నెలకొల్పినప్పుడు ప్రతీకారేచ్ఛ అనేటువంటిది ప్రతి మనిషిలో ఉంటుంది. దాన్ని ఒకవేళ అధికారం చేతికి వచ్చినప్పుడు మీరెందుకు చేయకూడదు అని ప్రశ్నించేటువంటి పరిస్థితి వస్తుంది. ఒకటి ఆలోచించుకోవాలా, ఎవరు ముఖ్యమంత్రి ఉన్నా ఏ ప్రభుత్వం ఉన్నా కూడా చట్టాన్ని న్యాయబద్ధంగా అదేవిధంగా నిష్పక్షపాతంగా వాటిని అమలు చేసేటువంటి తరుణంలో భవిష్యత్తులో ఎవరైనా మరో రకంగా వ్యవహరిస్తే ప్రశ్నించే హక్కు వస్తుంది. ఒక అవినీతిపరుడు నీతివంతమైన వ్యక్తిని గౌరవిస్తే అవినీతి పరుల గురించి ప్రశ్నించడానికి నిజాయితీగా లేకపోయినా కూడా ఒక పౌరునికి హక్కు వస్తుంది. అదేవిధంగా రాజకీయ నాయకులు కూడా తాను కక్ష సాధింపు చేయకుండా ఉన్నప్పుడు ఇతరులు కక్ష సాధింపు చేస్తే ఇది తప్పు అనేటువంటి ఆ యొక్క హక్కు సంక్రమిస్తుంది. ఒకటి ఉదాహరణ, గతంలో డెబ్బై ఏడు పదుల వయసులో చంద్రబాబు నాయుడు గారిని నంద్యాలలో నిజంగా ఆ రోజు చాలామంది కన్నీటి పర్యంతమైన రాష్ట్రంలో ఎప్పుడు తప్పు ప్రజలకు ఏదన్నా చేద్దాం, ఏదన్నా తప్పు చేస్తే ప్రజల్లో వ్యతిరేకత వస్తుంది, ప్రజలకు జవాబుదారుగా ఉండాలా, ప్రజలంటే భయపడి పనిచేద్దాం అనేటువంటి భావన ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు. కొంతమంది ప్రజల్ని భయపెట్టి పనిచేద్దాం, ప్రజలు ఏమనుకుంటే ఏమనేటువంటి రాజకీయ నాయకులు కూడా చూస్తూ ఉన్నాం. ఈ వ్యత్యాసంలో ఉన్నటువంటి వ్యక్తి ఒక సామాజిక స్ఫూర్ స్పృహ బాధ్యత ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని నంద్యాలలో ఏమైనా అంటే ఆకస్మికంగా పోయి చుట్టుముట్టి అరెస్ట్ చేయడం అనేటువంటిది నిజంగా ఒక చరిత్రలో ఒక చీకటి రోజుగానే ఎవరైనా మనం దాన్ని పేర్కొనాలా. ఎందుకంటే ఆయనేమి ప్రతిపక్ష నాయకుడు, రాజకీయాల్లో అదేవిధంగా మాజీ ఆ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి, సుదీర్ఘ అనుభవం ఉన్నటువంటి వ్యక్తి, ఏమి రాష్ట్రం దేశాన్ని విడిచి పారిపోతాడా? లేదా ఏదైనా ఇతర దేశాలకు పోయి నే నేనైనా కరుడుగట్టిన నేరస్తుల్లాగా ఏ విజయమాల్యానో వాళ్ళలాగా పారిపోయేటువంటి వ్యక్తుల? ఆ విధంగా కాకుండా ఈ గౌరవం కోసం, సమాజం కోసం ఇక్కడే బ్రతికేటువంటి, ఇక్కడే ఉండాల్సినటువంటి వ్యక్తి, ఇక్కడే పోరాటం చేసేటువంటి రాజకీయ నాయకుడిని కేవలం ఆ నిద్రపోతున్నానంటే కూడా వచ్చి ఆ యొక్క బస్సులో పడుకుంటే వాటిని పగలగొడతామని చెప్పి అక్కడ ఉన్నటువంటి అధికారులు బెదిరించి బయటికి రా, రాకపోతే ఎట్లా అని అంటే ఇది ఎక్కడ న్యాయం, ఇది ఎక్కడ ధర్మం, ఇది ఎక్కడ చట్టం, అది కక్ష సాధింపు కాదా? వీటిని అన్నిటిని ఇలాంటి దుశ్చర్యలు పాల్పడడం అనేటువంటిది చరిత్రలో కూడా ఎవరిని కూడా క్షమించాలనేటువంటిది. ఆ విధంగా అనేక రకాలుగా, అంతెందుకు పట్టాభి పట్టాభి ఈరోజు స్వచ్ఛాంధ్ర చైర్మన్గా ఉన్నటువంటి వ్యక్తి, ఆ భార్య వాళ్ళు వీళ్ళు అంటే ఇంట్లోకి వెళ్ళి బలవంతంగా లేదు అని చెప్పి లాక్కెళ్ళి అంటే రకరకాలుగా మానసిక క్షోభకు గురి చేశారు. మరి ఆనాటి ముఖ్యమంత్రి లేదా ఆనాటి ప్రభుత్వం మరి ఎవరు సలహాల ద్వారా చేశారో లేదా వాళ్ళే ప్రోత్సహించి ప్రోద్బలంతో చేశారా అనేటువంటిది అది చెప్పాల్సిన బాధ్యత ఆ ప్రభుత్వంలో ఆ రోజు ఉన్నటువంటి నేతల మీద ఆధారపడింది. ఈ విధంగా కక్ష సాధింపులతో చేస్తున్నారనేటువంటి భావనతోనే కూలగొట్టి మరి చంద్రబాబు నాయుడు గారిని ఎన్డీఏ కూటమి ప్రభుత్వం రావాలని చెప్పి ప్రజలు తీర్పిచ్చారు. ఎవరైనా సమాజంలో కులం మీద కానీ, ఒక పార్టీ మీద కానీ, లేదా ఒక కొన్ని వర్గాల మీద కానీ పక్షపాత ధోరణితో, సంకుచిత మనస్తత్వంతో, కక్ష సాధింపుతో దుశ్చర్యలకు పాల్పడితే తిరిగి అది మీ నీవు నేర్పిన విద్య నీరజాక్ష అని చెప్పి ప్రజల్లో ప్రతిస్పందన వచ్చి ప్రజల్లో ఆగ్రహావేశాలకు గురై అసంతృప్తికి గురై ప్రభుత్వాలు కూలిపోయిన సంఘటనకి మొన్న ఎన్నికలే ప్రత్యక్ష నిదర్శనం. వాటిని దృష్టిలో పెట్టుకోవాల్సిన బాధ్యత ఉంది. ఎవరికి వాళ్ళు ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇది సరైన సాంప్రదాయం కాదు. ఆ సాంప్రదాయంలో కొనసాగడం మూలానే ఈరోజు ఈ విధంగా ప్రజలకు కూడా ఒక మరో రకంగా సంకేతం వెళ్ళేటువంటి పరిస్థితులు వస్తు కల్పించారు. ప్రజల్లో కూడా తిరుగుబాటుకి ఆ రోజు నాంది పలికే ఓట్లలో ప్రభుత్వం కూలిపోయింది. మరి వాళ్ళు ఎవరైతే మాట్లాడుతున్నారో ఒక వేలు జీయించినప్పుడు మూడు వేలు వాళ్ళ వైపున ఉంటాయనేటువంటి భావన కూడా ఆ కూటమి నేతలపై విమర్శించేటువంటి నాయకులు కూడా నేను మీ ద్వారా మనవి చేస్తున్నాను.
గతంలో చంద్రబాబు.